ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the lord. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. అవును, అనుదినము ఈ ప్రత్యక్షపు వాక్కును బట్టి మీరు ఆనందిస్తూ, ప్రభువులో నెమ్మది పొందుతూ, సమాధానం పొందుతూ మీరు దీవించబడాలని మీ కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. మీ ప్రార్థన అవసరతలను మాకు తెలియచేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మన యొక్క పరిశుద్ధ గ్రంథములను తెరిచి మొదటి సమూయేలు గ్రంథము 16వ అధ్యాయము 7వ వచనమును ధ్యానం చేసుకుందాం రండి. అయితే యెహోవా సమూయేలుతో ఇలాగు సెలవిచ్చెను, అతని రూపమును అతని ఎత్తును లక్ష్య పెట్టకుము, మనుషులు లక్ష్యపెట్టు వాటిని యెహోవా లక్ష్యపెట్టడు. నేను అతని త్రోసివేసి ఉన్నాను. మనుషులు పైరూపమును లక్ష్యపెట్టుదురు గాని యెహోవా హృదయమును లక్ష్యపెట్టును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు అంటూ ఉన్నాడు, అవును, ఆయన మనుషులు పైరూపమును చూస్తారు, మనుషులు అవును మరి భౌతికమైన అనుభవాలను చూస్తారు. కానీ మన ప్రభు ఈ ఉదయకాలం చెప్తూ ఉన్నాడు, హృదయాన్ని లక్ష్య పెట్టే దేవుడు, ఆయన హృదయాన్ని పరిశీలన చేసే దేవుడు. ఆయనకు మన తలంపులు, మన హృదయము, ఆలోచనలు సమస్తమును కూడా ఆయన ఎరిగి ఉన్నాడని దావీదు చెప్తూ ఉంటాడు కదా. నీవు నా నడకను, నా పడకను, నేను కూర్చుండుట లేచుట సమస్తమును కూడా నీవు ఎరిగి ఉన్నావు ప్రభువా. అవును, ఆ అనుభవంలోనే ప్రియ దేవుని బిడ్డలారా సమూయేలుతో చెప్తూ ఉన్నాడు ఈ ఎలియాబు, మరి యెష్షయి కుమారుల్లో దావీదు యొక్క పెద్ద అన్న నుంచున్నాడు, ఎంతో చక్కగా ఆజానుబాహుడుగా, మరి దేవుడు ఏర్పరచుకున్నవాడు ఇతడేనేమో రాజుగా అని సమూయేలు అనుకుంటా ఉన్నాడు. మరి ఆ పై రూపాన్ని చూసి అనుకుంటా ఉన్నాడు, ఆ దేహ దారుఢ్యాన్ని బట్టి అనుకుంటా ఉన్నాడు. మరి అవును ప్రియ దేవుని బిడ్డలారా, కానీ యేసయ్య హృదయ అంతరంగాలను దృష్టించే దేవుడు. విరిగి నలిగిన మనసే ఆయనకు ఇష్టమైన బలి అని దేవుని వాక్యం తెలియచేస్తా ఉంది. ఈ ఉదయకాలము మన హృదయాలు, మన జీవితాలు విరిగి నలిగిన అనుభవములో దేవుని ఎదుట, అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఏ పరిస్థితులను బట్టి మనం అతిశయించడానికి వీలు లేదు. ఈ రోజున నీకు మంచి గృహం ఉండొచ్చు, ఈ రోజున నీకు మంచి ఉద్యోగం ఉండవచ్చు, ఈ రోజున నీకు మంచి కుటుంబం ఉండవచ్చు, మంచి స్థితిగతులు ఉండవచ్చు. కానీ వాటిని బట్టి నీవు అతిశయిస్తూ ఉన్నావా? అయితే ఆయన అంటున్నాడు, వాటిని బట్టి నీవు అతిశయించొద్దు. ఆయన మనుష్యులు చూసే వాటిని, మనుష్యులు లక్ష్య పెట్టే వాటిని ఆయన లక్ష్య పెట్టడు. ఆయన హృదయాన్ని లక్ష్య పెడతాడు, హృదయ అంతరంగాన్ని ఆయన చూస్తూ ఉంటాడు. ప్రియ సహోదరి సహోదరుడా, కనుక ఎప్పటికీ కూడా మనము ఎంత ఉన్నత స్థితిలో, ఎంత మరి అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత అధికంగా మనము మరి దీవించబడినప్పటికీ కూడా, ఈ లోకపరముగా మరి మంచి స్థాయిలో ఉన్నప్పటికీ కూడా, అవును, మన హృదయము దేవుని ఎదుట ఎప్పటికీ కూడా విరిగి నలిగిన హృదయముగా ఉండాలి, దీనులంగా ఉండాలి. ఆయన వారిని లక్ష్య పెడతానంటూ ఉన్నాడు కదా. మరి చూడండి, మనం చదువుకున్నాం కదా, మనుషులు లక్ష్య పెట్టు వాటిని యెహోవా లక్ష్య పెట్టడు. అవును, ఈ రోజున మనుషులు ఏమి లక్ష్య పెడతా ఉన్నారు? ఈ ఉదయకాలం మనం వింటున్న మరి ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మనుషుల దృష్టిలో దయ పొందుకోవాలి, మనుషుల దృష్టిలో పేరు పొందుకోవాలి, మనుషుల దృష్టిలో మంచిని సంపాదించుకోవాలి, మనుషుల దృష్టిలో కదండి మరి మనము మంచి ఆధిక్యతను సంపాదించుకోవాలి అని చెప్పేసి ఎంతో ప్రయాసపడుతూ ఉంటాం. ఎంతో వాళ్ళని మెప్పించాలి, వాళ్ళని సాటిస్ఫై చేయాలి, ఎన్నో విధాలుగా ప్రయాసపడినప్పటికీ కూడా, అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఎంతో మంది ఎన్నో విధాలుగా కృతజ్ఞత లేని వారుగా కదండి, మన ద్వారా మేలు పొందుకుంటూ, మన ద్వారా సమస్తాన్ని పొందుకుంటూ ఒక సమయం వచ్చినప్పుడు కృతజ్ఞత లేని వారుగా ప్రవర్తిస్తూ ఉంటారు. అందుకే మనుష్యులను ఆయన మనుషులు లక్ష్య పెట్టే వాటిని ఆయన లక్ష్య పెట్టడు. ఆయన ప్రేమ కలిగిన దేవుడు, ఆయన జాలి కలిగిన దేవుడు, ఆయన మంచి దేవుడు, ఆయన పరిశుద్ధుడైన దేవుడు. ఆయన హృదయాన్ని లక్ష్య పెడతాడు. మరి హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది కదా మత్తయి సువార్త 5వ అధ్యాయంలో. అవును, హృదయ శుద్ధి కలిగిన వారంగా ఉన్నప్పుడు ప్రతి ఉదయం కూడా ఆయన మనకు ప్రత్యక్షపరచబడతాడు. ఆయనను మనము దర్శించుకునే అనుభవం. అవును ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాలం ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మనుషులు లక్ష్య పెట్టు వాటిని యెహోవా లక్ష్య పెట్టడు. ఆయన ఏది లక్ష్య పెడతాడు? హృదయాన్ని లక్ష్య పెడతాడు. నీ హృదయంలో ఏ ఆలోచన ఉన్నది? నీ హృదయంలో ఏ వ్యాకులత ఉన్నది? నీ హృదయంలో ఏ భయము ఉన్నది? అవును ప్రియ దేవుని బిడ్డ, ఆయన ఎరిగి ఉన్నాడు. ఆయన నీ భయముల నుంచి, నీ యొక్క ఆందోళనల నుంచి, నీ అవసరతల నుంచి ఆయనను విడిపించే దేవుడు. పైకి నవ్వుతూ ఉన్నావా? లోపల దుఃఖిస్తూ ఉన్నావా? నీ దుఃఖము ఎవరికి తెలియట్లేదు అనుకుంటున్నావా? నీ ప్రభువు చూస్తా ఉన్నాడు. నీ కన్నీటిని తుడిచే దేవుడు ఆయన. అవును ప్రియ దేవుని బిడ్డ, దేవుని ఎదుట మనలను మనము ఎప్పటికీ కూడా తగ్గించుకొని దేవుణ్ణి ఘనపరిచే వారంగా ఉన్నప్పుడు ఆయన మనల్ని హెచ్చిస్తానంటూ ఉన్నాడు. తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈ ఉదయకాలం మనం ఎవరివైనప్పటికీ కూడా, ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా, అవును, ఎప్పటికీ కూడా మనము తగ్గవలసి ఉన్నది, ఆయన హెచ్చవలసి ఉన్నది. సకల ఘనత మహిమ ఆయనకే చెల్లాలి. ఈ రోజున మనము ఏమై ఉన్నామో అది ఆయన కృపను బట్టి అని ప్రభువుని ఘనపరచాలి. మనుషులు లక్ష్య పెట్టే వాటిని యేసయ్య లక్ష్య పెట్టడు. ఆయన లక్ష్య పెట్టే వాటి వైపు మన దృష్టి నిలుపుదాం. దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మన సొంతం చేసుకుందాం. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కు ద్వారా మరి ఒకసారి, అవును ప్రభువా, మనుషులు పై రూపమును చూస్తారు, నీవు హృదయాన్ని చూస్తావు. మనుషులు లక్ష్య పెట్టే వాటిని నీవు లక్ష్య పెట్టవు ప్రభువా. ఈ రోజున మనుషులు ఏమనుకుంటారో అని ప్రభువా ఎన్నో అనుభవాల్లో నీ సన్నిధికి దూరమైన వారు ఎంతో మంది ఉన్నారు. మనుషులకు భయపడి నిన్ను సంతోషపెట్టే అనుభవంలో వెనకపడిపోయిన వారు ఎంతో మంది ఉన్నారు ప్రభువా. ఈ ఉదయకాలం ఈ మాటల ద్వారా నీ బిడ్డలను మీరు దర్శించండి, నీ బిడ్డలను ఆశీర్వదించండి. నీ బిడ్డలకు కలిగిన భయముల నుంచి, మనుషుల గురించి భయపడుతున్నారేమో, నిన్ను ఆరాధించడానికి, నీ సన్నిధికి రావటానికి, నిన్ను మహింపరచడానికి, అవునయ్యా, లేక మనుషులను లక్ష్య పెట్టేవారుగా నాకు నా బంధువులు ఉన్నారు, నా రక్త సంబంధులు ఉన్నారు, నాకు జాబ్ ఉంది, నా ఆస్తి ఉంది. అవునయ్యా, ఏది కూడా అక్కరకు రాదు. ఆపద్దినమున తమ ఆస్తి, అవును ప్రభు, అక్కరకు రాదు. తండ్రి, నీ దయ హృదయశుద్ధి కలిగిన వారుగా, దీనులుగా నీ ఎదుట ఉన్నప్పుడు నువ్వు కాపాడే దేవుడు, ఆశీర్వదించే దేవుడు, హెచ్చించే దేవుడు. నీ బలిష్టమైన చేతుల క్రింద దీన మనస్కులుగా ఉన్నప్పుడు తగిన కాలమందు హెచ్చించే దేవుడు. సమూయేలు మనిషిని లక్ష్య పెట్టాడు, పైరూపాన్ని లక్ష్య పెట్టాడు. సమూయేలుకి చెప్తూ ఉన్నావు, సమూయేలు, నేను మనుషులను, వారి పైరూపాలను, వారి హృదయాలను చూస్తాను, వారి పైరూపాన్ని కాదు. మనుషులైతే పైరూపాన్ని చూస్తారు, నేను హృదయాన్ని చూస్తాను. అవునయ్యా, నీ ఎదుట మా హృదయం ఎప్పటికీ శుద్ధ హృదయముగా, యోగ్యముగా, దీన హృదయముగా ఉండడానికి కృప చూపమని ఈ మాటలు విన్న నీ బిడ్డల జీవితాల్లో అద్భుతాలు, ఆశ్చర్యాలు, స్వస్థత, నెమ్మది, సమాధానము అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you. Thank you.